రోజు దేవుడు విజయప్రదాత సుబ్రహ్మణ్య స్వామి మరియు ధర్మశాస్త అయ్యప్ప స్వామి. మకర రాశివారు ఈరోజు మీ బాడీలో ఒక తెలియని ఎనర్జీ ఉంటుంది. ఉదయం లేవగానే మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఫీల్ అవుతారు. మనసులో ఉన్న గందరగోళం అంతా పోయి ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. ఈరోజు మీ ముఖంలో ప్రత్యేకమైన కళ కనిపిస్తుంది. దైవ చింతన వల్ల మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు అస్సలు తొందరవద్దు, చిన్నగా కాళ్ల నొప్పులు రావచ్చు, జాగ్రత్త పడండి. ఈరోజు మీ ప్రేమ జీవితం అద్భుతంగా ఉండబోతోంది. ఎప్పటినుండో మీ మనసులో ఉన్న మాట చెప్పడానికి సందేహిస్తుంటే ఈరోజు ధైర్యంగా చెప్పేయండి, గ్రీన్ సిగ్నల్ పక్కా. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న గొడవలు మాయమై ఈరోజు ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు, చాలా అన్యోన్యంగా ఉంటారు. మీ పార్ట్నర్ నుండి మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. కానీ చిన్న ఈగోకి పోయి ముఖం తిప్పుకోకండి, పాత గొడవల్ని అస్సలు తవ్వకండి. ఈరోజు మీరు పట్టిందల్లా బంగారమే. ఆఫీసులో మీ టాలెంట్కి ఈరోజు సరైన గుర్తింపు లభిస్తుంది. చాలా రోజులుగా పెండింగ్లో ఉన్న ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ ఈరోజు సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. సొంత వ్యాపారం చేసేవారికి కొత్త ఆర్డర్స్ వెతుక్కుంటూ వస్తాయి. మీ కష్టం చూసి పై అధికారులే ఆశ్చర్యపోతారు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారికి మంచి శుభవార్త ఫోన్ కాల్ రూపంలో వస్తుంది. ఆఫీసులో అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. ఎవరినీ గుడ్డిగా నమ్మి మీ సీక్రెట్స్ చెప్పకండి. ఈరోజు లక్కీ క్రిస్టల్ బ్లాక్ టూర్మలైన్. ఇది మీ దగ్గర ఉంటే నరదిష్టి, అసూయ మీ దరిదాపుల్లోకి కూడా రాదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి డైలీ రాశిఫలం కోసం.